అవును.
లేకపోతే ఆ రోజుల్లో లెక్కర కేసులని కూడా చెప్పాడు ఆయన. ఇసుక తిన్నది ఇట్లాంటి వాటిలో ఎందుకు చేయించలేదు?
హ్మ్. యెస్. అవును. హ్మ్.
అవన్నీ విధానపరమైన నిర్ణయాలు మాత్రమే తీసుకుంటుంది ప్రభుత్వం.
Main ring road alignment. హుహు. హ్మ్.
దాంట్లో ఇష్యూ అంతా కూడా అధికార యంత్రాంగంతో ముడిపడి ఉంటుంది, పట్టుకోవడానికి కుదరదు.
హ్మ్. హ్మ్.
అవసరమైతే నోటీస్ ఇచ్చి విచారణే చేయాలి.
హ్మ్. అవును.
ఇదెందుకు చేయగలిగాడు?
హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో జీఎస్టీ డిపార్ట్మెంట్ ముందే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది, అబ్బాయిలు మీ దగ్గర నుంచి జీఎస్టీ ఇట్లా మోసం జరిగింది చూసుకోండి అని.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు యాక్షన్ తీసుకోలేదు, డబ్బులు మాత్రం వెళ్ళిపోయినాయి సదరు సంస్థకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సదరు సంస్థ ఏమైపోయింది, ఎక్కడుంది?
అవును. హ్మ్.
ఆ సంస్థకి సంబంధించినటువంటి దాంట్లో ఈడీ విచారణ చేసింది, వీడీ కేసులు కట్టింది.
అప్పుడా? అదే సీమెన్స్. హ్మ్.
కాబట్టి ఈడీ కేసులు కట్టింది కాబట్టి అక్కడ సుప్రీంకోర్టులో నేను వాదించడానికి అదే కదా చెప్పింది, సీమెన్స్ మీద ఈడీనే కేసు కట్టిందని కదా.
హ్మ్. హ్మ్.
ప్లస్ వాళ్ళందరినీ పిలిచారు, వాంగ్మూలాలు తీసుకున్నారు వాళ్ళతో, ఏది సీమెన్స్ వాళ్ళతో, ఒరిజినల్ సీమెన్స్ వాళ్ళతో, ఈ దొంగ సీమెన్స్ వాళ్ళతో, ఇట్లాంటివన్నీ కూడా అన్ని లెక్క కట్టాక, అందుకే అన్నేళ్ళు పట్టింది, మూడున్నర నాలుగేళ్ళు పట్టింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే అధికారులు కూడా భయపడతారు చంద్రబాబు మీదనే కేసు అంటే.
అవును. హ్మ్.
ఆ డీటెయిల్స్ అన్నీ సేకరించారు కానీ సదరు అధికారులు అరెస్ట్కి ధైర్యం చేయలే. చివరికి ధైర్యం చేసే అధికారి ఆ సంజీవ వీళ్ళు వచ్చిన తర్వాతన, అది కూడా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన అధికారులు అయితే కనుక.
హ్మ్.